హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. నేను మీ అశ్విని. ఈరోజు మనం వెస్ట్ బెంగాల్ స్పెషల్ మూంగ్ దాల్ తడకా చేద్దామని చెప్పి రెడీ అవుతున్నాము. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. అదేనండి పెసల కూర. ఓకే, పెసలు వచ్చేసి బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వన్ టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేటప్పుడే కొంచెం మనకి మూడు ఇలాచీలు, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని దాని తర్వాత అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలండి. అవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి వేయించాలన్నమాట. ఓకేనండి, నేనైతే మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేశాను. మీకు ఏది నచ్చితే అది యూజ్ చేసుకోవచ్చు, నో ఇష్యూ అండి. ఓకేనా? ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు అనేటివి ఆప్షనల్ అనమాట. మీకు ఉంటే వేసుకోండి, నచ్చితే ఉంటే ఇలా మీ ఇష్టం అది, లేకపోయినా పర్లేదు. ఉట్టి పెసలతో కూడా కూర వండుకోవచ్చు, నో ఇష్యూ. ఓకేనా అండి? వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అవి కందిపోకుండా కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని వేగనివ్వాలి. చూసారు కదా, వేగుతుంది కదా. ఇలా వేగుతున్నప్పుడు పసుపు కొంచెం వేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా వేగనివ్వాలండి. కొంచెం వంకాయ ముక్క మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేసేయండి. ప్లీజ్ ప్లీజ్ do support అండి, ప్లీజ్. ఓకేనా అండి? ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, మొత్తం అయితే వేగింది, బాగా మంచి కలర్ వచ్చింది. వంకాయ ఇంకా టమాటా బాగా మంచిగా వేగుతుంది. ఇలాంటప్పుడే కారం, ద గరం మసాలా వచ్చేసి ధనియా పౌడర్, జీరా పౌడర్ మొత్తం అన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలండి. మంచి కలర్ రావాలి, వస్తుంది కూడా. ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా అండి? ఇలాంటి రెసిపీ మీరు కూడా ట్రై చేస్తుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. ఓకేనా అండి? ఒకవేళ వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కూడా ప్లీజ్ కమెంట్ చేయండి, క్షమించండి కూడా. ఓకేనా అండి? చూసారు కదా, బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే పచ్చివాసన లేకుండా ఉంటుందండి. ఓకేనా అండి? ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న పెసలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసి బాగా కలపాలండి. ఎందుకంటే వంకాయ టమాటా మొత్తం బాగా కలవాలి కదా అండి, బాగా కలుపుకోవాలి. ఓకేనండి? ఇలాంటి రెసిపీస్ మీరు కూడా ట్రై చేస్తుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. అదే చేత ప్లీజ్ do follow అండి, ఫాలో అయిపోండి. ఓకేనా అండి? ఇంకా మూత పెట్టుకుని బాగా వేగనివ్వాలండి. బాగా కలిపేసిన తర్వాత మనకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. మీరు ఎలా అయితే గ్రేవీ కావాలనుకుంటున్నారో, రోటీతోటే రోటీ, ఇంకా వచ్చేసి మనం రైస్తో తింటే రైస్తో, ఇలా గ్రేవీలా కావాలనుకుంటే అన్ని వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మేతి పౌడర్ అండి. అదే మెంతి ఆకులు పౌడర్ అనమాట. ఎండబెట్టుకుని మేము అయితే స్టోర్ చేసి ఉంటాము. అది వేసుకుంటే ఇంకా కావాలనుకుంటే మనకి బయట మార్కెట్లో కూడా దొరికేస్తుంది, నో ఇష్యూ అండి. అదైతే కంపల్సరీగా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఓకేనండి? వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇదైతే చపాతీతో చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మనం చికెన్ ఇంకొచ్చేసి ఎగ్స్ వేసుకుని కూడా వండుకోవచ్చు, నో ఇష్యూ అండి. నేనైతే వెజిటేరియన్ కాబట్టి ఇలానే వండాను. మీకు కూడా నచ్చితే ఇలానే వండుకోండి. బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Please do support, please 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 అండి. ఓకే అండి, బాయ్.